వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
ఆకట్టుకున్న వేగా గోల్డ్ అండ్ డైమండ్ జ్యువలర్స్ ఎగ్జిబిషన్. వేగా గోల్డ్ అండ్ డైమండ్ వారిచే ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో ఐటీసీ దీవే గ్రాండ్ బే హోటల్లో అతిపెద్ద బ్రైడల్ జ్యువెలర్స్ ప్రదర్శన మరియు సేల్స్ ఏర్పాటు చేశామని వేగా జ్యువెలర్స్ బిజినెస్ హెడ్ కళ్యాణం శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుడిమెట్ల రాధ మరియు సినీ నటుడు వైవా హర్ష తల్లి చెముడు రమాదేవి ప్రారంభించారు. రాధ మాట్లాడుతూ వేగా జ్యువెలర్స్ వారు వైజాగ్లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినందుకు వేగా జ్యువెలర్స్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. మహిళలకు కావలసిన డిజైన్లు అందుబాటులో ఉన్నాయని అన్నారు. వేగా జ్యువెలర్స్ బిజినెస్ హెడ్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రస్తుతం భారీగా బంగారు ధరలు పెరుగుతున్న నేపథ్యంలో వినియోగదారులకి గోల్డ్ ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరిలో తగ్గింపు, పోల్కి ఆభరణాలపై తరుగు మజూరీ ఛార్జీలు లేకుండా మరియు వజ్ర ఆభరణాలపై ప్రత్యేకమైన తగ్గింపులు ఇస్తున్నట్లు శ్రీనివాసరావు తెలిపారు. ప్రత్యేకమైన డిజైన్ల కోసం విశాఖపట్నం నుండి హైదరాబాద్, విజయవాడ నగరాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా చాలా డిజైన్లతో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ యొక్క అవకాశాన్ని విశాఖపట్నం ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రావణ లక్ష్మి two thousand twenty five winners Divya Rajesh, Potnuru Bindusri, Andhra Pradesh Telangana marketing managers అల్లం బాలదుర్గ ప్రసాద్, సి సింహాచలం, మేనేజర్లు కనకం గౌరీశంకర్, ముసునూరి కిరణ్ కుమార్ మరియు మార్కెటింగ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Ladies, I'm Srinivas from Vega Jewellers, Hyderabad. నేను ఈరోజు వేగా జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ని ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాము. ఇక్కడ ఉన్నటువంటి వైజాగ్లో ఉన్నటువంటి అందరూ మ్యారేజ్ అవ్వాల్సినటువంటి అమ్మాయిలకి రియల్గా ఇది వెరీ గుడ్ ఆపర్చునిటీ అండి. ఒక ప్రోడక్ట్ కాదండి, మీరు వస్తే పది ప్రోడక్ట్లు చూడగలరు. And you have to be explore full polki jewellery collection and diamond, kundan, Victorian, lot of new collections అండి. సో ఒక్కసారి మీరు ఈ వేగా జ్యువెలర్స్ లో ఉన్నటువంటి కలెక్షన్ని చూస్తే మర్చిపోలేరు అండ్ మీ కళ్ళల్లో ఎప్పటికీ ఫ్రేమ్ అయి ఉంటుందండి. సో అంతేకాదండి, వేగా జ్యువెలర్స్ వైజాగ్లో ఉన్నటువంటి మహిళల కోసం ప్రత్యేకంగా no making no wastage polki jewellery పైన కూడా తీసుకొచ్చాము. ఈ యొక్క ఎగ్జిబిషన్ వచ్చేసి నెంబర్ హోటల్ గ్రాండ్ బేలో లార్డ్స్ బ్యాంకెట్ హాల్ టూలో ఉందండి. సో మన రాధా మేడం గారు అండ్ రమా మేడం గారు ఈరోజు ఈరోజు మన వేగా ఎగ్జిబిషన్ని ప్రారంభించారు. సో వాళ్ళ చేతుల మీదుగా జరిగింది కాబట్టి ఈ వైజాగ్లో అందరూ గ్రాండ్ గ్రాండ్ సక్సెస్ చేయాలని మా వేగా జ్యువెలర్స్ టీం తరపు నుంచి యాజ్ ఎ బిజినెస్ హెడ్గా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాండి. Thank you so much. I wait for your visit.
పేరు దివ్య రాజేష్. నేను year Sravanalakshmi twenty twenty five conduct చేసిన క్వీన్ ఈవెంట్స్ ఉషా గారు కండక్ట్ చేసిన శ్రావణలక్ష్మి ట్వంటీ ట్వంటీ ఫైవ్ విన్నర్ని. సో ఈరోజు, రేపు ఎయిటీన్, నైన్టీన్, ట్వంటీ మన గ్రాండ్ బే హోటల్లో చాలా గ్రాండ్గా వేగా జ్యువెలర్స్ వాళ్ళు లాంచ్ చేశారు ఎగ్జిబిషన్ అనేది. త్వరలోనే మన వైజాగ్లో కూడా ఈ వేగా జ్యువెలర్స్ రాబోతుంది. కలెక్షన్ అయితే చాలా యూనిక్గా ఉంది. Diamonds, polki and gold. And main important thing ఏంటంటే పోల్కి పైన జీరో వేస్టేజ్, తరుగులేని నమ్మకం. Thank you.
And ఇవాళ ఈ ఎగ్జిబిషన్కి వచ్చాను and it's timeless jewellery and hand crafted, చాలా చాలా బాగున్నాయి. And I like this. మన ప్రెషియస్ మూమెంట్స్ని మోర్ స్పెషల్ చేసే జ్యువెలరీ అని అనుకుంటున్నాను నేను. అండ్ I invite, మీరందరినీ ఇన్వైట్ చేస్తున్నాను, just come and see the look and they are beautiful piece pieces from eighteen to twenty one twenty. Thank you.
From Vizag, and I'm one of the invitees to this Vega jewelry. Uh, I've seen all uh, jewelry here. It's a very bridal and unique collection here. And I invite all the Vizag city people to come and look at this. Thank you.
Hi everyone, నేను యాక్టర్ వైవా హర్ష వాళ్ళ మదర్ని రమాదేవిని మాట్లాడుతున్నాను. ఫైనల్లీ మన వైజాగ్లో గ్రాండ్ బై హోటల్లో వేగా జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఓపెన్ అయింది. Unique collection, very unique, excellent jewellery, polki diamonds jewellery మీద no wastage, no making making charges. And believe is believe is nothing but Vega, Vega is nothing but believe.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ